హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన టమాటా పచ్చడి ఇప్పుడు ఎండుమిర్చితో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీంట్లో మనకి వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. దోశల్లోకి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా కళాయిలో నూనె వేసుకొని ఒక చెంచా నూనె వేసుకోండి. ఒక పదిహేను ఇరవై ఇరవై ఎండుమిర్చి తీసుకోండి. ఇది కిలో టమాటా కండి. ఎండుమిర్చి కొంచెం వేగుతున్న టైంలోనే కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఒక పదిహేను ఇరవై తీసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చి జీలకర్ర ఒక స్పూనున్నర తీసుకోండి. మెంతి పొడి లేదంటే మెంతులైనా వేసుకోవచ్చు. ఒక చిటికెడు మెంతి పొడి వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇవన్నీ వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా బాగా ఉడికించుకోవాలి. నీరంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోండి. మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకొని కొంచెం కల్లుప్పు వేసి దీంట్లో మనకి ఇంట్లో చింతపండు ఉంటే వేసుకోవచ్చు, లేదా చింతకాయలు ఉప్పు పసుపు వేసి మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం కదండి, అది నేను దీంట్లో వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే చింతపండు వేసుకోవచ్చు. దీనివల్ల రుచి ఇంకొంత బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆ తర్వాత టమాటాలు కూడా వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత నూనె ఒక వంద గ్రాముల నూనె, పసుపు అలాగే జీలకర్ర కూడా వేయించి ఈ నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ పచ్చడిలో కలిపి ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి. లేదా పింగాణి జాడీలు చిన్నవి ఉంటాయి కదా మన ఇంట్లో, అవైనా దాంట్లోనైనా వేసుకొని మీరు స్టోర్ చేసి పెట్టుకోండి. డైలీ మనకి దోశల్లో కానీ అన్నంలో కానీ ఇడ్లీలోకైనా కూడా చాలా బాగుంటుంది. పెసరట్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.